మాకు రక్షణ కావాలి, మాకు న్యాయం కావాలి అంటూ మార్మోగిన జగిత్యాల కోల్కతాలో చోటు చేసుకున్న జూనియర్ వైద్యురాలి అత్యాచార ఘటనపై జగిత్యాల జిల్లా కేంద్రంలో గల సభ్యులు, ప్రభుత్వ, ప్రైవేట్ జూ సీనియర్ వైద్యులు, వైద్య కళాశాల విద్యార్థులు, మెడికల్ రిప్రజెంటేటివ్స్ నివాళులర్పించారు. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ వారందరినీ ముందుండి నడిపించారు. విద్యార్థులు ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించి నిందితులను కఠినంగా శిక్షించడంతో పాటు వైద్యులకు రక్షణ కల్పించాలంటూ నినాదించారు.
విద్యార్థిని పైన అతి కిరాతకంగా అత్యాచారం చేసి వారిని ఆ, హతమార్చడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మనం రోడ్ల మీద దిగాము. ఎందుకంటే వారికి న్యాయం చేయవారు ఉన్నవారు చాలా మంది ఉన్నారనేది ఆ, మా ఆరోపణ. ప్రభుత్వాలు ఏం చేస్తున్నారంటే అది నిజాన్ని దా
మరి ఇంటికే మొదలు పెట్టినప్పుడు ఇలాంటి ఎంతో మంది సిస్టర్స్, డాక్టర్స్, ముఖ్యంగా యవ్వనంలో ఉన్నవారు ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం అయినా కానీ వాళ్ళకు కంప్లీట్గా సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి దురదృష్టం ఏంటంటే కలకత్తాలో అక్కడ ఉన్న ప్రభుత్వం కావచ్చు, ఆ మెడికల్ కాలేజ్ యాజమాన్యం కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు సెక్యూరిటీ ఇవ్వకపోవడం, కాలేజ్ ప్రెమిసెస్లోనే సెమినార్ హాల్లో, ఏదో ఎక్కడో కాదు, సెమినార్ హాల్లోనే చంపబడడం అనేది చాలా చాలా దురదృష్టకరం. మరి మన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరి అదే కోల్కతాకు ప్రాతినిధ్యం వహించిన ముఖ్యమంత్రి బీసీ రాయ్ గారి పేరు మీద మన డాక్టర్ డే జరుపుకుంటాం. మరి అలాంటి రాష్ట్రంలో కోల్కతాలో ఇట్లాంటి సంఘటన జరగడం దురదృష్టం. మరి వారు ఎక్కడ ఆనాడు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఏర్పాటులో ఉంది. ఇలా భారతదేశం అంతా కూడా డాక్టర్లు అందరం కూడా మనం ఒకటే గొడుగు కింద పనిచేస్తున్నాం, అండర్ సింగిల్ అంబ్రెల్లా. మనకు ఐఎంఏ ఒకటే, వేరే వేరే ఆర్గనైజేషన్ చూస్తూ ఉంటాయి, టీచర్స్ చూసినా ఇంజనీర్లు చూసినా చాలా యూనియన్లు ఉంటాయి కరెంట్ వాళ్ళు. కానీ మనందరం ఇంత యునైటెడ్ ఉన్నా కానీ ఇక్కడ హాస్పిటల్ పైన కావచ్చు, మరీ ఇంత దారుణంగా ఒక వైద్య విద్యార్థిని పీజీ చదివే డాక్టర్ మీద ఇలాంటిది దుర్ఘటన జరగడం, మరణించడం దురదృష్టకరం. ఈనాటి వరకు కూడా మరి ఆ కోల్కతా ప్రభుత్వం ఆ దోషులను పట్టుకోకపోవడం, ఆనవాళ్ళు కూడా తెలవలేదు, ఇంకా ఎలాంటివి కాలేదంటే చాలా చాలా దురదృష్టకరం. మరి కోర్టు ఇన్వాల్వ్ అయ్యి సిబిఐ కాబట్టి ఇవన్నీ కూడా మనం చూస్తాము. ఈరోజు Jagtial Indian Medical Association, Dental Association, Medical Representative ఆధ్వర్యంలో ఇది ఖండిస్తూ ఈరోజు ఆసుపత్రులంతా కూడా ఓన్లీ ఎమర్జెన్సీ రెగ్యులర్ సేవలు అందించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ఐఎంఏ నుంచి కూడా ఇవాళ హైదరాబాద్లో ధర్నా చౌక్లో ధర్నా ఏర్పాటు చేశారు. నన్ను కూడా రమ్మన్నారు. నేను మా డాక్టర్ల మధ్యలో ఉంటాను, నేను ఇక్కడే ఉంటానని చెప్పి నేను మీతో కలిసి మీ డాక్టర్గా ఈ స్థానంలో ఎమ్మెల్యే ఉన్నా కానీ ఎమ్మెల్యే పదవి కొన్ని రోజులకి ఎక్సైజ్ కావచ్చు, కానీ డాక్టర్గా మాత్రం మీతో ఉన్న రోజులు పనిచేయడం జరుగుతుంది.